నువ్వు వడదెత్తున్నావు అనుకుని అసలు బాటిల్ నువ్వే వచ్చేస్తున్నావు.
అలా ఉంటుంది. అలా కాసేపు ఉంచి చల్లార్చుకుందాం.
లోపు chicken curry రెడీ చేసుకున్నాం. సహపంక్తి భోజనం పెద్ద ఆకుతో.
ఉండడానికి ఇందులో గ్రేవీ తీసుకొని కొద్దిగా
Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే Sunday స్పెషల్. అలాగే మా అమ్మాయి అయితే హాస్టల్ నుంచి వచ్చిందండి. బిర్యానీ కావాలని చెప్పేసి నిన్నటి నుంచి గోల గోల చేస్తుంది. నిన్న శనివారం కదా, చేయడానికి అవకాశం లేదు. ఈరోజు Sunday కాబట్టి dum biryani చేద్దామండి. dum biryani అలాగే chicken curry కూడా మంచిగా స్పైసీగా చేసుకుందామండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి బిర్యానీ కోసం అయితే ఇక్కడ మా లక్ష్మి అయితే కూరగాయల దుకాణం పెట్టిందండి. ఆల్రెడీ తెచ్చింది. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అలాగే నిమ్మకాయలు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం, ఇదిగోండి పచ్చిమిర్చి అండి, అలాగే బఠానీ అండి, పచ్చి బఠానీ, బాస్మతి రైస్ సూపర్ గ్రేట్.
కొత్తిమీర
కత్తిపీటతో కాకుండా కత్తితో కట్ చేసేస్తుంది.
చిన్నగా బాగా వస్తుంది.
ఉల్లిపాయలు ఫ్రై చేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కంపల్సరీగా ఉండాలి. dum biryani చేస్తాం కదా, దమ్ బిర్యానీకి అన్నీ ఉండాలి.
కరివేపాకు ఫ్రెష్గా ఇచ్చాడు, కొత్తిమీర కొద్దిగా ఒకటి ఇచ్చాడు.
కొత్తిమీర బాగానే ఉందిలే. చిన్న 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 ముక్కలు కట్ చేసేయాలి.
బెజ్జీలు భలే ఉంటాయి.
బాస్మతి రైస్ని దమ్ బిర్యానీకి ముందే ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇది కేజీ రైస్ అండి. కేజీ బాస్మతి రైస్ ఖచ్చితంగా ఒక 6-7 తింటారు. కొంచెం ఎక్కువ తినాలి అయితే. మా ఇంట్లో అందరూ ఎక్కువ తింటారండి. వాళ్ళ మా బిర్యానీ తినే దగ్గర ఊపు తేలుతున్నట్టుగా ఈ కడగాలి కదా.
ఏమో బాస్మతి రైస్ని ఎక్కువగా కడగకూడదు అంటారు, కానీ మనకి కొద్దిగా పౌడర్లా వస్తుంది. కడిగేసిన తర్వాత రైస్ని వాటర్లో అరగంట సేపు నానబెట్టుకోవాలి. దానికోసం తగినంత వాటర్ వేసుకొని అది తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసుకుందాం. సరిపోద్ది ఆయిల్ చూడు ఫ్రైకి.
చెప్పు.
నిమ్మకాయ కోసావా? నిమ్మకాయ 2 కేజీలు కోడిని తీసుకొని చేయించాను.
అది కట్టుకోండి.
ఏది అది నాకెందుకమ్మా,
కట్టుకో, షర్ట్ పాడైపోతుంది. నేను సప్ప కదండి, నేను సప్పను.
నేను చెప్ప కాదు, మా ఆవిడే చెప్పు.
ఇవి వేసుకో,
ఇదిగోండి 2 కేజీలు కోడండి చేస్తే
షర్ట్ అంతా పాడైపోతుంది.
కట్టకో, నాకెందుకు కడతాను భలే నువ్వే.
నువ్వు సప్ప కదా,
చెప్ప కాదు, నువ్వు చెప్పవే, నేనంటే
నువ్వు సప్పవే.
చెప్ప నేను తయారు చేస్తుంది, నన్ను తయారు చేస్తుంది మళ్ళీ చెప్పు. దమ్మా ఆయిల్ మరిగిపోయింది. ఇందులోకి ఈ కడిగేసి సపరేట్
ఏ ముక్కలు తీయాలి?
ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకున్నాం.
బాగా పక్కలేదు కదా ముక్కలు.
మనకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు తీసుకొని మనం ప్లేట్లు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే మనకి దమ్ బిర్యానీకి సపరేట్గాను కర్రీకి సపరేట్గా అయితే chicken అయితే రెడీ చేసాం. ఇప్పుడు దమ్ బిర్యానీ కోసం అయితే ఇక లెగ్ పీస్లు అయితే కొంచెం పెద్ద తీసుకున్నాం, కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి పెద్ద తీసుకున్నాం. తర్వాత చిన్న చిన్నవి లక్ష్మి మరి చిన్నవి కట్ చేసేటి
అలాగే ఉండాలి, ముక్కలు బాగా ఉడుకుతాయి.
ముక్కలు బాగా ఉడతాయని చెప్పి చిన్న చిన్న ముక్కలు కట్ చేసింది. ఓకే అండి, ఇందులో వేసుకుంటున్నాను. అందులో 2 ఆకులు తీసుకుంటున్నాను. ఆకులు చిన్న చిన్న కట్ చేసుకున్నాం. 2 నల్ల యాలకులు అన్నమాట ఇవి. ఒక 4-5 లవంగాలు, 2 యాలకులు, చెక్క ఉందంటే బిర్యానీ చెక్క అన్నమాట ఇది.
దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క,
మరాఠీ.
మరాఠీ మొగ్గ, అంతేనా? మరాఠీ మొగ్గ ఒకటి సరిపోద్దా? ఒకటి చాలులే. పసుపు అండి హాఫ్ స్పూన్, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే మనం ఆయిల్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి రెండుగా చీలుకోవాలి ఒక పచ్చిమిర్చిని, తగినంత పెరుగు, సాల్ట్ వేసుకుంటున్నానండి, తగినంత సాల్ట్, అలా ఒక చెక్క నిమ్మకాయ. ఓకే, ఇవన్నీ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఉల్లిపాయలు ఇందాక వేడి చేసుకున్నాం కదండి, ఆ వేడి ఆయిల్ కూడా ఇందులో వేసుకుందాం. ఒక 2 స్పూన్ దాకా వేసుకుంటే బాగుంటుంది. వెంటనే చేయలేం కదండి, అందుకనే అవి వేయలేదు. ఇప్పుడు గరిటెతో కలిపేసుకుందాం. చెయ్యి ఎత్తే చెయ్యి కలిపగలదు. ఈ విధంగా మొత్తం అంతా మసాలా పట్టించిన తర్వాత దీన్ని కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని అప్పుడు రెడీ చేసుకుందాం. ఓకే, బిర్యానీ రైస్ కుక్ చేసుకుందాం అండి. దా స్టవ్
బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి నీళ్ళు పెట్టుకోవాలి.
దా స్టవ్ వెలిగించుకున్నాను. అందులో
ఏం పెట్టావు? మూత కాదు, ముందు ఏం పెట్టావు?
మూత పెట్టాను,
కాదు, ముందు పొయ్యి మీద ఏం పెట్టావు?
నీళ్ళు పెట్టాను బిర్యానీకి, బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి.
దేనికి? అది అది చెప్పు.
ఈ వాటర్లోకి ఇప్పుడు బిర్యానీ సామాన్ వేసుకుందామండి. నేను బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, 2 నల్ల యాలకులు, 2 లవంగాలు, యాలక, చెక్క, దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నానండి. ఒక మరాఠీ మొగ్గ, ఒక పొంగు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్, పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి, కొద్దిగా వేసుకుంటున్నాను, కొంచెం స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది. సాల్ట్. రైస్ పెట్టిన వాటర్ అయితే బాగా ఉడికిపోయిందండి, మరిగిపోయింది బాగా. కొద్దిగా బాయిల్డ్ అయిపోయింది ఫుల్గాను. ఇప్పుడు మనం ఇందాక ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదండి, బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ అయితే తెల్ల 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 మెరిగిపోయింది. ఓకే అండి, ఉడికేలోకి అయితే మనం chicken ఇంత దమ్ము పట్టించాం కదా, ఆ దమ్ము కూడా లైట్గా మనం సిమ్లోని ఉడికించుకోవాలి చికెన్ని. అన్నం అయితే మనకి ఒక 75% ఉడకాలండి.
ఉడికిపోయింది.
లేదు కొద్దిగా ఇంకా
చాలు, మందులు ఉడకాలి.
ఉడికి వదిలేండి. మరి
చాలు.
chicken అయితే ఉడికించుకుంటున్నాం కదండి. రెండో పక్క అడుగట్టుకుని ఉంటుందని చెప్పి చాలా కలపమంటుందండి. కలుపుదాం.
నీరన్నీ పైకి వస్తుంది.
ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుంది. chicken అయితే లైట్గా ఉడికిందండి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఫస్ట్ లేయర్ కింద ఒక 80% ఉడికిన రైస్ని వేసుకుందాం.
అయ్యి ఇంకా నీటితో వేసికు జావ అయిపోతుంది మళ్ళీ.
పడుతుంది, రావదు, నీరు పడుతుంది.
పడదు, చికెన్లో నీరు ఉండిపోయింది.
ఇందులో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. రెండో లేయర్ కింద 90% ఉడికింది వేసుకుందాం అండి. పైన కూడా డెకరేషన్ చేసుకుందాం అండి ఫ్రైడ్ ఆనియన్స్ తోటి. కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ అండి. మేకెత్తు ఇది ఫుడ్ కలర్ అండి.
బిర్యానీకి మూత పెట్టుకొని ఆవిరిపోకుండా మనం బరువు ఏదైనా పెట్టుకోవాలి, లేదంటే మైదా పిండితోటి చుట్టూ ఆవిరిపోకుండా దాన్ని అంటించుకోవాలి. ఆవిరిపోకుండా బరువు వాటర్తో ఉన్న గిన్నెది పెట్టుకుంటే ఆవిరిపోకుండా ఉంటుంది. అది ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే మైదా పిండితో ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ ఉడికేలోపు chicken curry రెడీ చేసుకున్నాం. స్టవ్ పై chicken curry అయితే రెడీ చేసుకున్నాం. పెనం పెట్టుకున్నాము. అందులో కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను.
ఇది అటు పెట్టేసి అది ఇటు పెట్టాలి.
ఏది
బిర్యానీ తాగని పెడతారు. ఇలాంటి 3 బాటిల్ తాగారు.
మా సైడ్ ఆటోస్ తగ్గుతుందండి, ఆటోస్ దొరుకుతుంది.
ఆటోస్ దొరకదు మన సైడ్.
మన సైడ్ ఈ సైడ్ ఇక్కడ మా ఊరి ఆటోస్ దొరుకుతుందండి, మా ఆ సైడ్ దొరకదు, వైజాగ్ సైడ్ దొరకదు.
ఇక్కడ ఇక్కడ ఆటోస్ దొరుకుద్ది, వేరే చోట దొరకదు. అది చెప్పడం నేర్చుకో.
అవి నేర్తుంది మాటలు నేర్తుందండి ఇక.
ఇక్కడ దొరకదు, తూర్పుగోదావరి జిల్లాలోనే దొరుకుద్ది.
ఎందుకంటే ఆటోస్ కంపెనీ ఉంది కాబట్టి ఇక్కడ.
Only east Godavari.
అలా చెప్పడం కూడా రాదు. ఎంత నూనె వేసారో. పచ్చిమిర్చి, టమాటా అన్నీ మగ్గిపోవాలి.
మా హాస్టల్లో ఉన్న అమ్మాయి అయితే ఇవాళ వచ్చిందండి. దానికోసం chicken biryani chicken curry వండేస్తాను.
chicken వేసుకుంటున్నాను.
వీడియో తీసేస్తుంది.
ఆవిడ గురించే కదా పొద్దు నుంచి.
తిండి తిప్ప లేకుండా వంట వండుతుంది. అంతేనా? జ్వరం తీసుకుంది బాబు.
జ్వరం వచ్చేసింది ఇవన్నీ వండడానికి.
రోజు ఇంట్లో వంటలు వండండి, జ్వరం అవుతుందండి మా ఆవిడకి. నేను ఇంకో దాంట్లో తెచ్చుకోవడం బెటర్.
ఎవరో
అదే ఒక మాట్లాడుతున్నా,
రొట్టె వేస్తాను కర్రీ. నువ్వు కట్ చేయి. కరివేపాకు,
కొత్తిమీర లాస్ట్గా వేస్తారు, ముందే వేస్తావు వెరైటీగా.
పుదీనా, కొత్తిమీర ముందు వేసుకుని మీద వేసుకుని మీద గానిస్తా ఎడదు అంటారు. అదే ఇలా వేస్తే ముక్కలకు పెట్టి టేస్ట్ వస్తుంది. ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసేసుకున్నానా తర్వాత వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
కల్లుప్పు
ఇవన్నీ కలిపేసుకోవాలి ఒకసారి, ఎందుకంటే మా చిన్నది తినలేదు దుంగు.
చిన్నదే తింటది, ఇంకెవరు తినరు.
మళ్ళీ
అను
చూడు బిర్యానీ ఎంతవరకు వచ్చింది?
సిమ్లో పెట్టేసాను ఆల్రెడీ.
సిమ్ పెట్టేసావా? ఓకే, రెడీ, దగ్గర పడి ఉంటుందిలే.
కూర అయిపోతే అది వేడికి అలా ఉడుకుతుంది. ఇంక మీద నెయ్యకలో వేసేస్తాను కొత్తిమీర మొత్తం. ముక్కలు ఇలాగా నీరంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకుంటే ముక్క తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. మసాలాలు వేసుకోకూడదండి ముందు. ముందు మసాలాలు వేసుకుంటే మసాలాలు మాడిపోయి ముక్క ఏగదు. ఇలా ముక్క ఏగడం వల్ల మనకి తినేటప్పుడు టేస్ట్ వస్తుంది, గడ్డిలాగా ఉండదు. ఇప్పుడు మొత్తం నీరంతా ఇంకిపోయింది కదా. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు,
మళ్ళీ చెప్పు.
మసాలా అంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ chicken ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకుందాం.
అయిందా?
ఆన్ చేసే ఉంది.
ఇవాళ chicken తించుడు చెవు కోసుకుంటాం,
చోకోసుకుంది, మళ్ళీ దాటి దగ్గరికి వెళ్ళాలా?
అలా ఉంటుంది నేను వండిన కూర.
బిర్యానీ అయిపోయిందా? బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. పొడి పొడి ఆడుతూ భలే వచ్చింది.
అలా కాసేపు ఉంచి చల్లార్చుకుందాం. chicken curry అయితే రెడీ అయిపోయిందా? చూడడానికి చాలా బాగా వచ్చింది. ఇందులో గ్రేవీ తీసి ఇది రైస్ కొంచెం చప్పగా ఉండకుండా మనం రైస్ ఉడికించుకున్నాం కదండి, అడుగును ఉంటుంది. మొత్తం కలిపేసామనుకో ఇది అన్నంలా ఉండదన్నమాట, ముక్కలు అయిపోద్ది. ఇలా కలుపుకుంటా ఉండడానికి ఇందులో గ్రేవీ తీసుకొని కొద్దిగా లైట్గా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోరు ఊరిపోతుంది.
గుమగుమలాడే chicken curry, నోరూరించే బిర్యానీ
మా ఆయన చేసిన బిర్యానీ
రెండు కూడా రెడీ అయిపోయాయి. అది లోపలటి లోపలటి అంతేలే, మాట్లాడితే పర్లేదులే.
సహపంక్తి భోజనం పెద్ద ఆకుతో
మంది మంది
మంది బిర్యానీ, మందితో బిర్యానీ, మందితో బిర్యానీ.
మంద.
మంద మంద ఎక్కువైపోయారు బాబు మన ఇంట్లోనే.
బిర్యానీ ఎలా తీయాలి బాబు? ఎలా తీయాలి అది ఇప్పుడు ముక్కలు
పక్కలు తీయి, కలిపి మొత్తం కలిపితే బాగుంటుందేమో కదా.
చిదిరిపోద్ది.
కాదు ప్లేట్లు వేసేస్తేనే బాగుంటుందేమో. బాగుంది, సాఫ్ట్గా వచ్చింది.
డాడీ ఇలా పెట్టు డాడీ.
అది
మా మందతో బిర్యానీ.
సూపర్గా వచ్చింది చూడు. లోపల కూడా పొడి పొడి ఆడుతూ మంచి సూపర్ ఉంది. అలా ఉండాలి బిర్యానీ అంటే. ముక్కలు తీసే లోపల ముక్కలు
రావు ముక్కలు అన్నం
తినికేస్తుంది. ఓకే, జాయింట్లు వచ్చాయి, జాయింట్లు వచ్చాయి. ఆహా, సూపరు సూపరు.
అంత
ఇంకేముంది
దగ్గరికి రావాలి.
డాడీ బాబు
ముక్కలు ముక్కలు రాజా.
ఇంకా చివరికి వెళ్ళలేదు.
ముక్క కావాలా?
ఏదోటి
టేస్ట్ చూడండి.
ముక్కలు ముక్క అదే పడేసింది.
తక్కువ.
ఒకటే తెచ్చాడు డాడీ లెగ్ పీసు.
రెండు.
రెండు
ఒకటే వేసింది అమ్మ.
అదిగో అది.
అమ్మ తీసుకుందా, చిన్నకేసుకుందా?
నేను వేసుకోలే, అమ్మ వేసింది.
వేసుకొని తిన్నా. మళ్ళీ ఎప్పుడు తెస్తావు?
ఇస్తానులే నేను.
నువ్వు తినేయమ్మా, ఆ రోజు తింటాడా?
సంవత్సరం అవుతుంది.
మా అమ్మ రోజు వండేస్తుంది.
వాళ్ళ అమ్మ రోజు అనలేదు, ఇంకా అమ్మ అంటుంది.
వేసుకో, తినే తినే.
బాబు ఎంత ఎంత నేను తినలేను సగం. జ్యూస్ జ్యూస్
తెచ్చేదాకా తేడా తేడా ఎడతారు, తెత్త తినాలని ఎడతారు.
అందంగా ఇచ్చినప్పుడు తిను, ఎక్కువ డైలాగులు కొట్టే కలిసి డాడీ వచ్చి చేస్తారు అప్పుడు.
రే
అయ్యో.
గ్రేవీ గ్రేవీ అండి, గ్రేవీ.
వేసుకో బాబు, ఇక్కడ ఉంది.
ఉల్లిపాయలు వేయలేదు.
ఉల్లిపాయలు ఐదు కూడా ముందు పెట్టాను.
అవన్నీ పడతాను. ఏమా సోలేసారు. నువ్వు ఇంకా జరుగు.
అంతే
chicken ముక్కలు వేసుకోకుండా అలా ఇస్తున్నావు ఏంటి నువ్వు?
బాగుంది. అంతే నాకు ఒకటి పోతుంది దగ్గర. ఏంటి?
బిర్యానీ కొంచెం వేస్తున్నాను.
కాదు కలిపి అదిగా కేజీ
అవి ఎగిరేస్తున్నాను.
బీపీ వచ్చేది ఎక్కువ వేసుకుంటే.
బిర్యానీ అంతేలే, కాకపోతే టేస్టింగ్ సాల్ట్ కలుపుతారు బయట, అందుకే సరిపోతుంది.
బయట బిర్యానీ చేస్తారు.
నోట్లో వేసుకున్నాం బయట ఏదంట బిర్యానీ వేస్తారంట చూడు.
ఇదేం భోజనం? ఇందు భోజనమా?
ఉంది బాయ్.
అంది భోజనం.
మంది భోజనం, మంది
నంది భోజనం, అందిగా అంది నంది.
అంది అంది భోజనం.
మంది భోజనం.